వచ్చే నెల పదమూడు నుంచి నలభై ఐదు రోజుల పాటు సాగనున్న మహాకుంభమేళకు ప్రయాగ్రాజ్ సిద్ధమవుతోంది. భక్తుల అవసరాలు, భద్రత కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళలో పాల్గొనే వారి సంఖ్యను ఎప్పటికప్పుడు లెక్కించడంతో పాటు వారికి కావలసిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించనున్నారు. కుంభమేళకు వచ్చే భక్తుల కోసం అన్ని సౌకర్యాలతో ఓ తాత్కాలిక ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. కుంభమేళాకు ముందే ఈ ఆసుపత్రిలో వైద్యులు తొలి ప్రసవం చేశారు. గంగానది ఒడ్డున డేరా పట్టణంలో నివసించే సోనం అనే మహిళకు ఆదివారం రాత్రి పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు ప్రయాగ్లోని తాత్కాలిక ఆసుపత్రిలో చేర్పించారు. అనంతరం ఆమెకు మగబిడ్డ పుట్టాడని వైద్యులు తెలిపారు. కుంభమేళా జరిగే చోట పుట్టినందున చిన్నారికి మహాకుంభగా నామకరణం చేశారని చెప్పారు. ఉత్తరప్రదేశ్లోని గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశం ప్రయాగ్రాజ్ వద్ద జనవరి పదమూడు నుంచి ప్రారంభమయ్యే మహాకుంభమేళకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాటు చేస్తోంది. దీనిలో పాల్గొనే భక్తుల సౌకర్యార్థం ఒక లక్ష అరవై వేల టెంట్లు, ఒక లక్ష యాభై వేల మరుగుదొడ్లను ఏర్పాటు చేస్తున్నారు. పదిహేను వేల మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తారు. అలాగే పన్నెండు వందల యాభై కిలోమీటర్ల పైప్ లైన్ను సిద్ధం చేస్తున్నారు. అరవై ఏడు వేల ఎల్ఈడి లైట్లు, రెండు వేల సోలార్ లైట్లు, మూడు లక్షల మొక్కలు ఏర్పాటవుతున్నాయి. కృత్రిమ మేధ ఆధారిత కెమెరాలు, ఆర్ఎఫ్ఐడి రిస్ట్ బ్యాండ్స్, యాప్ ట్రాకింగ్లతో భక్తులను లెక్కిస్తారు. ఈ మేళా నలభై ఐదు రోజుల పాటు జరగనుంది. పన్నెండేళ్లకోసారి జరిగే మహాకుంభమేళకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సిద్ధమవుతోంది. నలభై ఐదు రోజుల పాటు ఉత్సవంలో సాగే ఈ కార్యక్రమం వచ్చే ఏడాది జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనుంది. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా నలభై కోట్ల మందికి పైగా వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. దీన్ని ఘనంగా నిర్వహించేందుకు భారీ ప్రణాళికతో సిద్ధమవుతోంది. భద్రత విషయంలో రాజీ పడకుండా యాభై వేల మంది సిబ్బందిని మోహరించనుంది. నిరంతర నిఘా కోసం తొలిసారిగా నీటి లోపల వంద మీటర్ల లోతులోని వస్తువులను సైతం గుర్తించే సామర్థ్యం కలిగిన జలాంతర డ్రోన్లను ఉపయోగించనున్నారు. కుంభమేళ కోసం కృత్రిమ మేధ ఏఐతో కూడిన రెండు వేల ఏడు వందల సీసీ కెమెరాలతో ఇరవై నాలుగు గంటలు రియల్ టైం మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరిగినా వెంటనే స్పందించేలా అత్యాధునిక మల్టీ డిజాస్టర్ రెస్పాన్స్ వాహనాలను అందుబాటులో ఉంచనున్నారు. మరోవైపు నేత్రాకుంభ శిబిరం ద్వారా ఐదు లక్షల మందికి కంటి పరీక్షలు నిర్వహించి మూడు లక్షల మందికి కళ్ళద్దాలు పంపిణీ చేసి గిన్నిస్ రికార్డు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మహాకుంభమేళకు విచ్చేసే భక్తులకు ప్రత్యేక అనుభూతి అందించేందుకు యూపీ ప్రభుత్వం రెండు వేలకు పైగా డ్రోన్లతో భారీ డ్రోన్ షోను కూడా ఏర్పాటు చేస్తోంది. మరోవైపు కుంభమేళ యాత్రికుల కోసం మరో పన్నెండు ప్రత్యేక రైళ్లను నడిపేందుకు దక్షిణ మధ్య రైల్వే ఏర్పాట్లు చేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు తేదీల్లో తిరుపతి టు బనారస్, ఫిబ్రవరి ఇరవై, పది, పదిహేడు, ఇరవై నాలుగు తేదీల్లో బనారస్ టు విజయవాడ రైళ్లను నడపనున్నారు.